హాయ్ అండి, welcome to Sarees Hub. మీకు ఎవ్రీడే వీడియోస్ చూస్తున్నారని అనుకుంటున్నా. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆన్లైన్ కొత్తగా స్టార్ట్ చేసినా కానీ ఇంత ఫాస్ట్గా రెస్పాన్స్ ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేయలే. చాలా ఆర్డర్స్ వస్తున్నాయి. Thank you అండి. ఆర్డర్ పెట్టుకున్న ప్రతి ఒక్కరికి thank you. Subscribe చేసుకున్న వాళ్ళకు కూడా thank you. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు షేర్ చేస్తే మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఇంత మంచి ప్రైజెస్లో శారీస్ కొనుక్కోగలుగుతారు. ఈరోజు first collection Banaras soft silk అండి. ఇది చాలా బాగుంది. మరూన్ కలర్లో ఇట్లా total creeper design, 2 types of creeper designs alternate లైన్స్లో. ఇది చూడండి ఫ్యాబ్రిక్. బనారస్ అనగానే ఇట్లా మొద్దుగా ఉంటుంది అనుకుంటారు, బట్ ఇట్లా ప్లీట్స్ వేసుకున్నా కానీ చాలా ఈజీగా వేసుకోవచ్చు. చూడండి, వేస్తేనే తెలుస్తుంది. శారీ మాత్రం చాలా బాగుంది. గ్రీన్ కలర్ బార్డర్ చూడండి, చాలా బాగుంది. శారీ మాత్రం పట్టు చీరలాగానే ఉంది. ఇది పళ్ళు. పళ్ళులో టోటల్ మ్యాంగో డిజైన్ వచ్చింది. ఈ క్రీపర్లో కూడా mango and floral design. And same పళ్ళు ఏదైతే డిజైన్ ఉన్నదో అదే డిజైన్లో బ్లౌజ్ కూడా, బ్రొకెట్ బ్లౌజు. ఇది పళ్ళు. శారీ మాత్రం చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది. ఇట్లా స్టిఫ్గా నిల్చున్నట్లు ఏమీ ఉండదు. శారీ వేర్ చేస్తే ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. Saree price 1350, 1350. In case నచ్చినట్లయితే కనుక స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ఉన్న నంబర్కి వాట్సాప్ చేయండి. ఇది ఫస్ట్ శారీ. ఇందులో కలర్ వావ్, ఈ కలర్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. లైక్ ఏదో గ్రీన్ అంటారు ఇది. కలర్స్ అయితే నాకు తెలియట్లేదు ఎగ్జాక్ట్గా, కొంచెం స్క్రీన్ మీద వేరియేషన్ వస్తుంది. కాఫీ కలర్, బార్డర్ మాత్రం కాఫీ కలర్.
ఇది బ్లాక్ కాదండి, కాఫీ కలర్. సేమ్ ఇందాక చూపించిన శారీలోనే ఇట్లా మ్యాంగో డిజైన్ అండ్ ఫ్లోరల్ డిజైన్లో ఇట్లా లైన్స్ ఉంటాయి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇది లక్స్ గ్రీన్ కూడా కాదండి, కొంచెం స్క్రీన్ మీద కలర్ కూడా వేరియేషన్ ఉంది. ఇన్ కేస్ మీరు ఎవరికన్నా నచ్చితే కనుక నేను పర్సనల్గా పిక్స్ కూడా షేర్ చేస్తాను. కొంచెం కలర్ వేరియేషన్ వస్తుంది. ఈ శారీకి మాత్రం పిక్ షేర్ చేస్తాను అండి. దీనికి బ్లౌజ్ ఇలా బార్డర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది శారీ. ఇది ప్లీట్స్ వేసుకున్నా కానీ ఇట్లా లేచినట్లు ఏముండదు. వేర్ చేస్తే ఓవరాల్ శారీ ఇలా ఉంటుంది. చాలా బాగుంది. కాఫీ కలర్ బార్డర్, కంచిపట్టు చీరలాగా ఉంది. ఇది కూడా కలర్ అయితే సేమ్ కలర్ అండి. అదే ఇది చిన్న బుట్ట, ఇది బుట్ట కొంచెం చిన్నగా వస్తుంది. కొంచెం ఇది వైన్ కలర్లో ఉంది. లేదులేండి, సేమ్ కలర్ కాఫీ కలర్లానే ఉంది. దగ్గరగా చూడండి. ఇది బుటీస్ చూడండి, చిన్న చిన్నగా ఉంది. ఇది పళ్ళు, పళ్ళు ఏదైతే ఉందో బ్లౌజ్ కూడా అదే ఉంటుంది. ఇది పళ్ళు బ్లౌజ్ అండి. ఇది పళ్ళు, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. టోటల్గా శారీ వేర్ చేస్తే ఇలా ఉంటుంది. Wow, this is the saree. చాలా బాగుంది. వీటి ప్రైస్ 1350 ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్లయితే కనుక ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నంబర్కి వాట్సాప్ చేయండి. 1350 ఫ్రీ షిప్పింగ్. సిక్స్లో కలర్స్. నెక్స్ట్ కలెక్షన్ ఇది సాఫ్ట్ పట్టు అండి. సాఫ్ట్ పట్టు వస్తుంది. కలర్ మాత్రం చాలా బాగుంది, వైన్ కలర్ లాగా ఉంది, పర్పుల్ వైన్. ఈ శారీ మొత్తం ఇప్పితే ఫోల్డింగ్స్ పోతాయి. ఇది చూడండి శారీ, ఇట్లా చెక్స్, బాడీ అంతా ఇట్లా చెక్స్ వస్తుంది. చెక్స్లో మధ్య చిన్న చిన్న ఫ్లోరల్స్. ఇది టాప్ బార్డర్, ఇది బాటంలో బార్డర్ ఇలా వస్తుంది.
దీనికి పళ్ళు, ఇది బ్రొకెట్ పళ్ళు, ఇట్లా చిన్నగా బ్రొకెట్ డిజైన్ ఉందండి. చాలా సాఫ్ట్గా ఉంది అసలు ఫ్యాబ్రిక్ మాత్రం. ఇది పళ్ళు, పట్టు శారీలానే ఉంది. ఇది చూడండి, వేర్ చేస్తే ఇలా ఉంటుంది. సాఫ్ట్ పట్టు, 1050 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ వన్ మోర్, మరూన్ రెడ్కి maroon red or brick red ఇలా ఉంది. దానికి శారీ కంప్లీట్గా ఇలా వస్తుంది. డిజైన్ అయితే సేమ్ ఉన్నదండి. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. శారీ మాత్రం సూపర్గా ఉంది. నచ్చితేనే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. నెక్స్ట్ దీనిలోనే ఇంకొక కలర్ గ్రీన్ కలర్, చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ మాత్రం. గ్రీన్ సేమ్ ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. 1050 free shipping. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి పంపించండి. నెక్స్ట్ ఇది రత్నావళి కలర్ అంటారు కదా అది. వావ్, చాలా బాగుంది శారీ. శారీ వేర్ చేస్తే ఇలా ఉంటుంది. బ్లౌజ్, పళ్ళు, బార్డర్స్ ఇలా వస్తాయి. పట్టు చీర కట్టుకున్నట్లే ఉంటుంది ఇది కట్టుకుంటే కనుక.
కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఇంకా మంచి మంచి కలెక్షన్స్ రాబోతున్నాయి. ఇంకా ఇవి అన్నీ పట్టు చీర టైపే ఉన్నాయి కదా, బట్ మనకి రెగ్యులర్ వేర్ శారీస్ కూడా కావాలి కాబట్టి అవి కూడా ఉన్నాయండి. ఇవి కూడా చాలా సాఫ్ట్గా, అలానే ఏదో ప్లెయిన్గా లేకుండా ఇవి కూడా బార్డర్లో కంచి బార్డరే వస్తున్నాయి, వీవింగ్ బార్డర్స్ అండి. చూడండి, ఇది అసలు డైలీ వేర్ శారీ లాగా చాలా బాగుంటుంది ఆఫీస్కి వేసుకోవడానికి కానీ. ఇది పళ్ళు, పళ్ళు and this is blouse. బ్లౌజ్కి borders top and bottom same continue అవుతాయి. ఇది పాయిల్ ప్రింట్ కాదండి, వీవింగ్ బార్డర్స్ మాత్రం వీవింగ్ బార్డర్స్. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, బట్ దేని దానికి ఇండివిజువల్ కలర్స్. ఇది పర్పుల్, మధ్యలో ఇట్లా green and yellow colour florals ఉన్నాయి. చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్. అసలు రింకిల్స్ కూడా రావు, మడతలు ఏం రావు. మెషిన్ వాష్ కూడా చేసుకోవచ్చు ఈజీగా. డైలీ యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. వీటిల్లో కలర్స్ ఇలా పెడతానండి, అన్నీ ఓపెన్ చేయలేము. ఎల్లో కలర్, ఎల్లోకి రెడ్, ఇది ఒక సమ్ బ్లూ are గ్రీన్కి ఎల్లో, ఇది ఒక కలర్ పీచ్ కలర్కి, పింక్కి బ్లూ, మరూన్కి రామా బ్లూ, ఇది violet, this is black, black or navy blue, navy blue, navy బ్లూకి రెడ్ అండి. ఇది చాలా బాగుంది, గ్రీన్కి ఆరెంజ్, అన్నీ బాగున్నాయి. కొన్ని పేస్టల్ కలర్స్ ఉన్నాయి, కొన్ని టోటల్ 14 కలర్స్ ఉన్నాయండి. బట్ రిపీటెడ్గా సేమ్ కలర్ ఇద్దరు ముగ్గురు కావాల్సిన అన్నా కానీ మన దగ్గర సెట్స్ వైజ్ ఉన్నాయి. బట్ కలర్స్ అయితే ఇవే ఉంటాయి. Thank you అండి. ఇన్ కేస్ మీకు ఏమైనా శారీస్ నచ్చితే నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మేము అవైలబిలిటీ చెక్ చేసుకుని పేమెంట్ డీటెయిల్స్ ఇస్తాం. Thank you.